హిందువులకి సమాన హక్కులు కావాలి అని ఎవరైనా అంటే ఇది అంత పెద్ద ఇష్యూనా, ఇది ఒక నాన్ ఇష్యూ కాదా, ఇప్పుడు హిందువులకు వచ్చినటువంటి సమస్య ఏమిటి ఈ దేశంలో అని అనిపిస్తుంది ఎవరికైనా, నాకు కూడా. అయితే ఇదే అంశం మీద, అంటే హిందువులకి సమాన హక్కులు లేవు అనే అంశం మీద ఎం నాగేశ్వరరావు గారు, రిటైర్డ్ ఐపీఎస్ అధికారి అని పేరు చాలామంది వినే ఉంటారు. సిబిఐకి కొంతకాలం పాటు డైరెక్టర్గా కూడా పనిచేశారు. ఆయన ఈ అంశాల మీద మాట్లాడుతూ ఉంటారు. ఈ మధ్య ఒక సెమినార్ లాంటిది నిర్వహించారు ఈ అంశం మీద, హిందువులకి సమాన హక్కులు లేవు అనే అంశం మీద. నాగేశ్వరరావు గారు Twitter లో అంటే ఎక్స్లో తరచూ రాస్తూ ఉంటారు. చాలా లాజికల్గా ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి ఆయనవి. అందువల్ల ఆయన ఏం చెప్తారో అసలు విన్నాము అని చెప్పి వారి ఆహ్వానం మేరకే వెళ్ళాను నేను కూడా సదస్సుకి. విన్నానంతా. దాదాపు గంటన్నర సేపు ఆయన ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ ప్రజెంటేషన్లో చాలా వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన అంశాల గురించి నేను ఇక్కడ ప్రస్తావిస్తాను. సాధారణంగా ఏంటంటే బీజేపీ కానివ్వండి, ఆర్ఎస్ఎస్ కానివ్వండి, ఈ రకమైన వాదనలు అంటే హిందువుల కోసం వాదనలు వినిపించేటువంటి పార్టీలుగా వాటికి గుర్తింపు ఉంది. కానీ ఇక్కడ గమ్మత్ ఏమిటంటే నాగేశ్వరరావు గారు అటు ఆర్ఎస్ఎస్ని ఇటు బీజేపీని కూడా తీవ్రంగా విమర్శిస్తారు. ఆ రెండింటికి ఆయన వ్యతిరేకం. యాక్చువల్గా ఈ సంస్థలేవి కూడా హిందువుల ప్రయోజనాలు కాపాడడం కోసం లేవు అనేది ఆయన నిశ్చితాభిప్రాయం. ఓన్లీ పొలిటికల్ పవర్ కోసం, రాజకీయ అధికారం కోసమే ఇవి ఉన్నాయి అనేది ఆయన ఉద్దేశం. సాధారణంగా ఆర్ఎస్ఎస్ని బీజేపీని బాగా క్రిటిసైజ్ చేస్తే ఎవరైనా వాళ్ళు వామపక్ష భావజాలం ఉన్నవాళ్ళు అని అనుకుంటారు చాలామంది. కానీ ఈయన వామపక్ష భావజాలానికి కూడా వ్యతిరేకం. ప్రధానంగా నాగేశ్వరరావు గారి వాదన ఏంటంటే అసలు భారత రాజ్యాంగమే హిందువులకు వ్యతిరేకంగా ఉంది. అందుకే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు, ప్రభుత్వాలు కావచ్చు, రాజ్యాంగ వ్యవస్థలు కావచ్చు, కోర్టులు కావచ్చు, ఇవి కూడా హిందువుల ప్రయోజనాలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ఉంటాయి. చాలా పెద్ద స్టేట్మెంట్ ఇది. సో ఆయన ఇస్తున్నటువంటి ఈ స్టేట్మెంట్లో వాస్తవాలు ఉన్నాయా, వాటికి ఆధారాలు ఉన్నాయా? నాగేశ్వరరావు గారు గంటన్నర సేపు మాట్లాడారు. ఆ వీడియో లింక్ని నేను కింద ఇస్తాను, ఆసక్తి ఉన్నవాళ్ళు మొత్తం చూడండి నాగేశ్వరరావు గారు ఇచ్చిన ప్రజెంటేషన్. సో ఆయన చాలా పాయింట్స్ రైజ్ చేశారు, కానీ నేను ఒక ఆరు పాయింట్లను తీసుకుని మాట్లాడతాను ఇందులో. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే మన రాజ్యాంగం ప్రకారం అన్ని మతాలు సమానం, మనది సెక్యులర్ కంట్రీ. అయితే నాగేశ్వరరావు గారు ఏమంటారంటే సెక్యులర్ కంట్రీ అంటే అర్థం ఏంటంటే ఏ ప్రాంతంలో ఎవరు మెజారిటీ ఉన్నా ఎవరు మైనారిటీ అయినా అందరూ సమానంగా ఉండాలి, అందరికీ సమాన హక్కులు ఉండాలి. ఆ రకంగా ఆ సమానత్వంతో జీవించగలుగుతున్నారా లేదా అని చూడాలి. ఆ ప్రకారం హిందువులు ఎక్కడైతే మెజారిటీ ఉన్నారో భారతదేశంలో, అక్కడ ఇతర మతాలకు చెందినవారు అంటే ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, ఇతరులు కావచ్చు, వాళ్ళు అక్కడ బతకగలుగుతున్నారా, వాళ్ళకి ఇతరులతో పాటు అక్కడ అవకాశాలు ఉన్నాయా, వాళ్ళ జనాభా స్థాయి Over a period of time ఏమైనా తగ్గిపోతుందా? వీటిని బట్టి అర్థమవుతుంది అందరికీ సమానమైన అవకాశాలు ఉన్నాయా లేవా అని. ఆయన ఏమంటారంటే, హిందువులు ఎక్కడైతే మెజారిటీగా ఉన్నారో అక్కడ ఇతర మతాలకు చెందిన వాళ్ళు బాగానే ఫ్లరిష్ అవుతున్నారు. వేరాజ్ హిందువులు ఎక్కడైతే మైనారిటీగా ఉన్నారో ఈ దేశంలో కొన్ని రాష్ట్రాలు కావచ్చు, ప్రాంతాలు కావచ్చు, అక్కడ వాడు ఎట్లా ఉన్నారు అనేది లిట్మస్ టెస్ట్. ఆ పరీక్ష ప్రకారం చూస్తే అర్థమైంది ఏంటంటే, ఎక్కడైతే హిందువులు మైనారిటీలుగా ఉన్నారో అక్కడ వాళ్ళ జనాభా గణనీయంగా తగ్గిపోతోంది. వాళ్ళకి రాజకీయంగా, సాంఘికంగా, సామాజికంగా అక్కడ ప్రాధాన్యత లేదు. ఆయన ఇచ్చిన ఎగ్జాంపుల్ ఏమిటంటే, కాశ్మీర్లో స్వాతంత్రం వచ్చినప్పుడు ఇరవై ఒక్క శాతం మంది హిందువులు ఉండేవారు కాశ్మీర్ వ్యాలీలో, జమ్మూ అండ్ కాశ్మీర్ కాదు, కాశ్మీర్ వ్యాలీలో. ఇవాళ కాశ్మీర్లో ఇరవై ఒక్క మంది కూడా లేరు అన్నారు. ఆయన ఇచ్చినటువంటి ఫిగర్స్ వంద శాతం కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ కాశ్మీర్లో స్వాతంత్రం వచ్చినప్పుడు హిందువుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది, అందులో డౌట్ లేదు. ఖచ్చితంగా డబుల్ డిజిట్ కంటే ఎక్కువగా ఉంది. ఇవాళ చాలా తక్కువ మంది ఉన్నారు. నాగేశ్వరరావు గారు చెప్పినట్టు ఇరవై ఒక్క మంది కూడా లేరు అనేది వాస్తవమో కాదో తెలియదు, కానీ ఇవాళ కాశ్మీర్ వ్యాలీలో హిందువులు చాలా తక్కువ, నెగ్లిజిబుల్ అసలు. ఆ మాట అయితే వాస్తవం. అలాగే హిందువులు మైనారిటీగా ఉన్న చోట్ల ఎక్కడ అంటే ఈశాన్య రాష్ట్రాలు. ఈశాన్య రాష్ట్రాలన్నీ వారి పీరియడ్ ఆఫ్ టైము క్రిస్టియన్ మతంలోకి మారినాయి, అందరికీ తెలుసు. సో మేఘాలయ, మిజోరం, అరుణాచల్ ప్రదేశ్ ఇట్లాంటివన్నీ కూడా, నాగాలాండ్, ఇవన్నీ కూడా ఇవాళ మెజారిటీ క్రిస్టియన్ స్టేట్స్. సో అక్కడ హిందువుల పరిస్థితి ఏమిటి? అక్కడ ఇవాళ హిందువులు నెగ్లిజిబుల్ పర్సంటేజ్లో ఉన్నారు అనేది ఒక పాయింట్ అయితే, రెండో పాయింట్ ఆయన చెప్పేది ఏంటంటే, ఆయా మత పెద్దలు ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళ మతానికి సంబంధించినటువంటి అంశాల గురించి మాట్లాడుకోవచ్చు, ఆ స్వేచ్ఛ ఉంది. కానీ ఈ మధ్యకాలంలో జ్యోతిర్మఠ శంకరాచార్యుల వారట గో వధ వద్దు అని చెప్పి ఏదో ఒక ప్రచార కార్యక్రమాన్ని చేపట్టి అన్ని రాష్ట్రాలకి వెళ్తే నాగాలాండ్ వెళ్ళడానికి ఆయన్ని అక్కడి ప్రభుత్వం అడ్డుకున్నది. ఆయన విమానాన్ని రానివ్వడానికి ఒప్పుకోలేదు, అక్కడ దిగనివ్వలేదు. ఆ తర్వాత మేఘాలయ, మిజోరం, అరుణాచల్ ప్రదేశ్ లాంటి రాష్ట్రాలు కూడా ఆయన రాకని నిషేధించినాయి. గోవధని వ్యతిరేకించడం అనేది రాజ్యాంగ వ్యతిరేకమేమీ కాదు, చట్ట వ్యతిరేకమేమీ కాదు, అయినా కూడా ఆయన రానివ్వలేదు. అంటే ఎక్కడైతే హిందువులు మెజారిటీగా లేరో అక్కడ హిందువులకి, హిందూ మత పెద్దలకి ప్రవేశం లేదు అని అర్థమవుతోంది అనేది ఆయన పాయింట్. రెండవది, కోర్టులు కూడా ఈ రాజ్యాంగం కారణంగా రాజ్యాంగంలో హిందూ వ్యతిరేక అంశాలు చాలా ఉన్నాయని చెప్పారు, అవేంటో కూడా తర్వాత వద్దాం. దానివల్ల కోర్టులు కూడా ఈ దేశంలో హిందూ మతాచారాలకి ప్రాధాన్యం ఇవ్వవు. అయితే వేరే మత ఆచారాలకి చాలా పవిత్రతను ఆపాదిస్తాయి, చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తాయి. హిందువులకు వచ్చేసరికి మాత్రం లౌకిక విలువల గురించి మాట్లాడతాయి, వేరే మతాలకు వచ్చినప్పుడు మాత్రం మైనారిటీల హక్కుల గురించి మాట్లాడతాయి అనే పాయింట్. హిందువుల విషయాల్లో కోర్టులు ఏ విధంగా జోక్యం చేసుకుంటాయి అనే దానికి ఆయన ఇచ్చిన ఎగ్జాంపుల్ శబరిమల. శబరిమలలో మహిళలకు ప్రవేశం లేదు, చాలామందికి తెలుసు. దాని మీద ఎవరో కోర్టుకు వెళితే సుప్రీంకోర్టు వారు ఇది లౌకికవాద సూత్రాలకి వ్యతిరేకం, ఎందుకంటే అందరూ దేశంలో సమానం కాబట్టి మగవాళ్ళు ఆడవాళ్ళు అందరికీ రైట్ ఉంటుంది వెళ్ళడానికి అని చెప్పి వాళ్ళు ఒక తీర్పిచ్చారు. అదే సమయంలో మసీదుల్లో మహిళలకు ప్రవేశం లేదు ఇస్లాం మతంలో, కానీ దానికి సంబంధించిన పిటిషన్ వచ్చినప్పుడు మాత్రం దాన్ని ధర్మాసనానికి రెఫర్ చేశారు. అంత తొందరగా మరి నిర్ణయాన్ని వెలువరించలేదు. నాకు తెలిసి శబరిమల నిర్ణయం కూడా ఇప్పుడు వేరే కాన్స్టిట్యూషనల్ బెంచ్కి రెఫర్ అయింది. ఏదేమైనప్పటికీ పాయింట్ ఏమిటంటే హిందువుల మతాచారాలకు వచ్చేసరికి లౌకికవాద సూత్రాలు గుర్తుకొస్తాయి, కానీ ఇతర మతాలకు సంబంధించి కోర్టులు కూడా చాలా జాగ్రత్తగా ఉంటాయి అనే పాయింట్. ఇంకొకటి ఏం చెప్పారంటే దీనికి ఎగ్జాంపుల్ అయినా పశుబలి. పశుబలికి సంబంధించి అందరికీ తెలుసు, నిషేధం జరిగింది అన్ని చోట్ల కూడా. ఈ మధ్య కాలంలో త్రిపుర రాష్ట్రంలో త్రిపుర సుందరి దేవాలయంలో ఈ విధంగా చేసేవారు పశువధ, బలి, పశుబలి. ఆ పశుబలిని నిషేధించారు, ఇది నాగరికం కాదు అని. నాగేశ్వరరావు గారు ఏమంటారంటే వేరే పండగలప్పుడు వేరే వాళ్ళందరూ పశువులను కోసి తింటే అది పర్వాలేదా అంటే విశ్వాసం మీద ఆధారపడి పశువులను వధిస్తేనేమో తప్పు, మూఢాచారం. అదే వేరే పండగలకు సంబంధించి మాత్రం మీరు వండుకొని తింటే వాటిని వధించి అది యాక్సెప్టబుల్లా అనేది ఒక ప్రశ్న. తర్వాత దీపావళికి సంబంధించి కూడా చాలామంది రైజ్ చేస్తారు ఈ పాయింట్ కూడా. ఢిల్లీలో ఈ దీపావళి సందర్భంగా బాణసంచా కాల్చొద్దు, దీనివల్ల మనకు పొల్యూషన్ ఎక్కువ అవుతోంది అని చెప్పి కోర్టు నిషేధం విధించింది. మరి ఇదే కోర్టులకి ఎవ్రీ ఇయరు కొత్త సంవత్సర వేడుకలు వచ్చినప్పుడు ఇదే విధంగా బాణసంచా కాలిస్తే వాటి మీద ఆ స్థాయిలో నిషేధం విధించడానికి పెద్దగా సిద్ధపడవు అనేది ఒక పాయింట్ ఆయన రైజ్ చేసింది. ఇక మూడవది, ఇది కూడా చాలా కీలకమైన పాయింట్, అదేంటంటే మత మార్పిడి. భారతదేశంలో రాజ్యాంగం ప్రకారం మత మార్పిడి చేసుకోవడానికి పూర్తి స్వేచ్ఛ ఉంది. ఏ మతం వాళ్ళైనా సరే వేరే వాళ్ళని తమ మతంలోకి మార్పు చేసుకోవడానికి మత స్వేచ్ఛని ఇచ్చింది, మత మార్పిడి స్వేచ్ఛను కూడా ఇచ్చింది మన రాజ్యాంగం. నాగేశ్వరరావు గారు ఏమంటారంటే ఈ చట్టంలోనే అసమానత్వం ఉంది. ఈ అబ్రహామిక్ రిలీజియన్స్లో, అబ్రహామిక్ రిలీజియన్స్ అంటే అబ్రహాం గారు పెద్ద ఆ మతాలకి, అంటే ఇస్లాం, క్రిస్టియానిటీ లాంటివి. ఆ మతాల్లో పరమత అసహనం అనేది ఉంది ఇన్హెరెంట్గా. అంటే వేరే మతాలని యాక్సెప్ట్ చెయ్యవు ఆ మతాలు. వేరేజ్ హిందూ మతంలో ఆ రకమైన కాన్సెప్ట్ ఏమీ లేదు. వేరే మతాలకు చెందిన వాళ్ళందరినీ మార్పించాలి మన మతంలోకి, అప్పుడే వాళ్ళకి మోక్షం వస్తుంది అనేటువంటి భావం ఏమీ లేదు. దీన్ని ఆయన ఎట్లా వర్ణించారంటే, ఒక తోడేలికి ఒక జింకకి ఇద్దరిని పిలిచి మీ ఇద్దరికీ సమాన హక్కులు ఇస్తున్నాను, ఇద్దరూ కూడా ఎవరినైనా వధించవచ్చు, చంపొచ్చు, అది ఇద్దరికి ఇచ్చిన హక్కు అనుకోండి. జింకకి వేరే జంతువుని చంపడం రాదు, దాని లక్షణం కాదు అది. తోడేలికి దాని లక్షణం, అది చంపి తింటుంది. ఈ హక్కు వల్ల ఒకరికి ఉపయోగం, ఇంకొకరికి ప్రమాదం అని నాగేశ్వరరావు గారు ఇచ్చినటువంటి ఒక ఎగ్జాంపుల్. హిందూ మతంలో మత మార్పిడి కాన్సెప్ట్ లేదు కాబట్టి హిందువులు వేరే వాళ్ళని వెళ్ళి మతాన్ని మార్పించేటువంటి కార్యక్రమాలు చేయలేరు కాబట్టి అది హిందూ మతానికి నష్టం.
వేరేజ్ ఈ హక్కు ఇవ్వడం వల్ల మిగతా మతాలు, అబ్రహామిక్ రిలీజియన్స్ వాళ్ళకి మత మార్పిడి అనేది చాలా ముఖ్యం కాబట్టి, మిషనరీ యాక్టివిటీ అనేది ఆ మతాల్లో ప్రధానం కాబట్టి మత మార్పిడి ఎక్కువ జరుగుతుంది. అది వన్ వేగా మాత్రమే జరుగుతుంది దీనివల్ల అనేది. దీని యొక్క ఇఫెక్ట్స్ ఆల్రెడీ మనం స్వాతంత్రం వచ్చిన ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో చూడొచ్చు అని ఆయన లెక్కలు ఇచ్చారు. ఆయన ఏం చెప్పారంటే, economic affairs committee to P M అని ఒక కమిటీ ఉంటుంది. అంటే ప్రభుత్వం వారి లెక్కలు ఇవి, వారిచ్చిన రిపోర్ట్లో ఉన్నాయని చెప్పారు. నైన్టీన్ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ మధ్య కాలంలో, అంటే అరవై ఐదు సంవత్సరాల కాలంలో హిందువుల శాతం యాభైలో జనాభా లెక్కల ప్రకారం ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఎనిమిది శాతం ఉంటే రెండు వేల పదిహేను నాటికి డెబ్బై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు శాతం అయింది. అంటే ఈ అరవై ఐదు సంవత్సరాల్లో ఆరు పాయింట్ ఆరు రెండు శాతం తగ్గిందనమాట హిందువుల జనాభా. అరవై ఐదు సంవత్సరాల్లో ఆరు పాయింట్ ఆరు రెండు శాతం తగ్గటం అనేది చాలా పెద్ద తగ్గుదల. ముస్లింల జనాభా పంతొమ్మిది వందల యాభైలో తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు శాతం ఉంటే అది పద్నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది శాతానికి పెరిగింది. అంటే నాలుగు పాయింట్ రెండు ఐదు శాతం పెరిగిందనమాట. దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి? మెజారిటీగా ఉన్నారని చెప్తున్నటువంటి హిందువుల జనాభా శాతం తగ్గుతోంది, మైనారిటీలుగా ఉన్నటువంటి ముస్లిం జనాభా పెరుగుతోంది. ఇందులో హిందువుల జనాభా గణనీయంగా తగ్గుతోంది అనేది కూడా అర్థమవుతుంది. ఇంకొక పాయింట్ అని చెప్పింది ఏంటంటే, క్రిస్టియన్ల జనాభా పాయింట్ వన్ టూ పర్సెంట్ పెరిగిందని ఇచ్చారు. అది తప్పులు తడక అందరికీ తెలుసు. ఎందుకంటే కొన్ని లెక్కలు చెప్పాడు ఆయన. భారతదేశంలో ఇప్పుడు తొంభై నాలుగు శాతం ఆవాసాల్లో, అంటే మనుషులు ఉండే చోట్ల హ్యాబిటేషన్స్ చర్చిలు ఉన్నాయి. ఈ చర్చిలు ఎవరు క్యాటర్ చేస్తున్నాయి? మనుషులకే కదా క్యాటర్ చేసేది. అంటే అంతమంది ఉన్నారు కాబట్టే కదా అని చర్చిలు ఉన్నాయి. కాబట్టి పాయింట్ ఒకటి రెండు శాతం పెరిగింది అనేది పచ్చి అబద్ధం. పది నుంచి పదిహేను శాతం కనీసం క్రిస్టియన్ల జనాభా ఉంటుంది భారతదేశంలో ఇవాళ. కానీ ఆ లెక్కలు రావడం లేదు. దానికి కారణాలు మళ్ళీ ఈ కుల ప్రాతిపదికన ఉన్నటువంటి రిజర్వేషన్లు అనేది అందరికీ తెలిసిన విషయమే, కొత్త విషయం ఏమీ కాదు. అసలు యాక్చువల్గా హిందువుల జనాభా ఆరు పాయింట్ ఆరు రెండు శాతం తగ్గింది, ప్రస్తుతం డెబ్బై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు శాతం ఉన్నది అని చెప్తున్నాం. కానీ ఈవెన్ డెబ్బై ఎనిమిది శాతం కూడా లేదు, బహుశా అరవై అరవై ఐదు శాతం ఏమన్నా ఉంటుందేమో అనేది నాగేశ్వరరావు గారి అంచనా. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు రెండు మూడు పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, క్రిస్టియన్ల జనాభా మీరు చెప్పినంత తక్కువ కాదు, వాళ్ళని హిందువుల్లో కలిపి లెక్కేస్తున్నారు. రెండవది, చాలామంది నాస్తికులు ఇతరులు ఉంటారు, కానీ వాళ్ళ పేర్లు హిందూ పేర్లు ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా హిందువుల కింద లెక్కేస్తున్నారు. ఇది కాకుండా బంగ్లాదేశ్ ఇతర ప్రాంతాల నుంచి ఈ దేశంలోకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ లెక్కని ఈ జనాభాలో కలపడం లేదు. అట్లా చూసినప్పుడు పర్సంటేజ్ ఇంకా తగ్గుతుంది. ఇవన్నీ కనుక మనం దృష్టిలో పెట్టుకుంటే హిందువుల జనాభా వీళ్ళు చెప్తున్నట్టు ఈవెన్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్ కూడా లేదు అనేది ఆయన చెప్పేది. ఇంకొక మాట ఏమన్నారంటే, యాక్చువల్గా ఇవాళ పది ప్లేస్ ప్లేసెస్లో పది ప్లేసెస్ అంటే రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, వీటిల్లో హిందువులు మైనారిటీలుగా ఉన్నారు అని చెప్పి ఈ ప్రకారం కనుక ప్రోగ్రెషన్ ఉంటే ఇరవై యాభై నాటికి హిందూ మతానికి చెందిన వాళ్ళు ఎవరో కూడా పిఎం కానీ సీఎం కానీ కాలేరు అని ఒక అలార్మిస్ట్ ప్రిడిక్షన్ ఒకటి చేశారు. ఇక నాలుగో పాయింట్ ఆర్టికల్ ఇరవై ఆరు రాజ్యాంగంలో ఉంది. దీని ప్రకారం ఏంటంటే మత స్వేచ్ఛ గురించి మాట్లాడుతుంది. మత సంస్థలను నడుపుకునేటువంటి స్వేచ్ఛ, ఆయా మతస్థులు వాళ్ళ మతానికి సంబంధించినటువంటి సంస్థల్ని నిరాఘాటంగా నడుపుకోవచ్చు, అంటే ప్రభుత్వాలు అడ్డుకోవడానికి లేదన్నమాట. ముఖ్యంగా ప్రార్థనా మందిరాలు అంటే చర్చిలు కావచ్చు, దేవాలయాలు కావచ్చు, మాస్కులు కావచ్చు. అయితే ఇక్కడ ఒక ఎగ్జామ్షన్ ఏమిటంటే ఈ ఆర్టికల్ కింద ముస్లింల మత సంస్థలు కావచ్చు, క్రిస్టియన్ల మత సంస్థలు కావచ్చు, చర్చిలు కావచ్చు, వాటిని స్వాధీనం చేసుకోవడానికి వీల్లేదు ప్రభుత్వాలు రాజ్యాంగం ప్రకారం. కానీ హిందువుల ఆలయాలను మాత్రం స్వాధీనం చేసుకునేటువంటి హక్కు ఉన్నది. ఆ ప్రకారమే ప్రభుత్వాలు హిందూ ఆలయాలని కబ్జా చేస్తున్నాయి అనేది ఆరోపణ, ఇంక్లూడింగ్ బీజేపీ గవర్నమెంట్. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ప్రభుత్వం ఈ చార్ధామ్ ఏరియాలో యాభై ఐదు దేవాలయాలను స్వాధీనం చేసుకుందట. సో మొత్తంగా దేశంలో రెండు లక్షల దేవాలయాలు ఇవాళ ప్రభుత్వాల కింద ఉన్నాయి. వీటిని ప్రభుత్వాలు వాణిజ్య కేంద్రాలుగా మార్చినాయి, దర్శనానికి టికెట్లు కూడా పెట్టినాయి అనేది కూడా పాయింట్అవుట్ చేశారు. ఇది అసమానత్వం కాదా? మిగతా మతాలకు చెందినటువంటి ప్రార్థనాలయాల్లో జోక్యం చేసుకోవడానికి ప్రభుత్వాలకి అధికారం లేనప్పుడు హిందూ మతానికి చెందినటువంటి ఆలయాలు, ప్రార్థనా మందిరాలని ఏ విధంగా మీరు టేక్ ఓవర్ చేస్తారు అంటే అసమానత్వం ఉన్నట్టే కదా అనేది. ఐదో point article twenty seven. Article twenty seven ఏం చెప్తుంది? ప్రజల దగ్గర నుంచి వసూలు చేసిన పన్నుని ఏ మతోద్ధారణకి ఉపయోగించకూడదు, ఏ మతం కోసం కూడా ఖర్చు పెట్టకూడదు అని. కానీ ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వంలో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాల్లో కావచ్చు, మైనారిటీ అఫైర్స్ డిపార్ట్మెంట్ పేరుతోటి, ఇతరత్ర అనేక అనేక పేర్లతోటి, హజ్ కమిటీల పేర్లతోటి, వక్ఫ్ బోర్డుల పేర్లతోటి బోల్డెన్ సంస్థలు ప్రభుత్వంలో పనిచేస్తున్నాయి. వాటన్నిటికీ ఖర్చు ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు అంటే ప్రజలు పన్నుల ద్వారా కట్టిన డబ్బు. యాక్చువల్గా రాజ్యాంగం ప్రకారం అయితే జరగకూడదు, కానీ అది జరుగుతోంది. So minority affairs department, national commission for minorities, Waqf board, national minority development finance corporation, ఇట్లా బోల్డ్ అన్ని వ్యవస్థలు ఉన్నాయి ఇతర మతాలకు చెంది. హిందువులకు సంబంధించి మాత్రం ఒక్కటంటే ఒక సంస్థ కూడా ప్రభుత్వాలు నడపడం లేదు. ఇది అసమానత్వం కాదా అనేది నెక్స్ట్ క్వశ్చన్ అనమాట. నాగేశ్వరరావు గారు ఏం చెప్తారంటే నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాము మేము మైనారిటీల మీద అని చెప్పి వాళ్ళ సంక్షేమం కోసమని ప్రభుత్వాలే చెప్పుకున్నాయి, బీజేపీ ప్రభుత్వం. మరి ఆ విధంగా మతం పేరు మీద మీరు హిందువులకి ఏమైనా ఖర్చు పెట్టారా అని ఇక్కడ ఒక మంచి పాయింట్ ఒకటి రైజ్ చేసింది ఏంటంటే, ఆయన అసలు ఒక సెక్యులర్ దేశంలో మెజారిటీ మైనారిటీ అని ఎట్లా ఉంటాయి? సెక్యులర్ దేశంలో అందరూ సమానం కదా రాజ్యాంగం ప్రకారం. ఏ దేశంలోనైతే ఒక మతం అధికారికంగా ఉంటుందో, పాకిస్తాన్లో ఇస్లాం అనేది అధికారికంగా మతం కాబట్టి మిగతా వాళ్ళంతా ఆ మతానికి చెందిన వాళ్ళంతా మైనారిటీ. కానీ ఇండియా లాంటి దేశంలో సెక్యులర్ ప్రాతిపదికగా మనం దేశాన్ని నడుపుతున్నప్పుడు అందరూ సమానమైనప్పుడు ఇక మెజారిటీ ఏమిటి, మైనారిటీ ఏమిటి అనేది ఒక క్వశ్చన్ ఆయన రైజ్ చేసింది. ఇక ఆరవది చివరి పాయింట్, ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించి ఆర్టికల్ ట్వంటీ ఎయిట్. ఇది మైనారిటీలు వాళ్ళ మత ప్రాతిపదికన లేక భాషా ప్రాతిపదికన సొంతంగా విద్యా సంస్థలను నడుపుకోవడానికి ఇచ్చినటువంటి ఫండమెంటల్ రైట్, ప్రాథమిక హక్కు. ఇది ఆర్టికల్ థర్టీ. నాగేశ్వరరావు గారు ఏమంటారంటే ఈ రైట్ స్పెసిఫిక్గా ఓన్లీ మైనారిటీలకు మాత్రమే ఇచ్చారు. హిందువులు ఎవరో కూడా ఒక విద్యా సంస్థ నెలపుకొని అందులో హిందూ మతానికి సంబంధించి ఎటువంటి పాఠాలు కానీ చెప్పకూడదు, సిలబస్ కానీ ఉండకూడదు. వేరాజ్ మైనారిటీలకి రాజ్యాంగం ప్రకారమే సొంతంగా ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఏర్పాటు చేసుకొని అందులో తమ మతానికి చెందినటువంటి అంశాలని బోధించవచ్చు. బోధించినా కూడా ప్రభుత్వం వాళ్ళకి ఫండ్స్ ఇవ్వచ్చు. వేరాజ్ హిందూ మతానికి చెందిన వాళ్ళు ఎవరైనా కూడా అటువంటి పని చేస్తే వాళ్ళకి ప్రభుత్వాలు డబ్బులు ఇవ్వవు, అటువంటి వాటికి గుర్తింపు ఇవ్వవు ప్రభుత్వాలు రాజ్యాంగం ప్రకారమే. హిందువులు కూడా చాలా కాలేజీలు స్కూల్స్ నడుపుతుంటారు కదా మరి అంటే ఆయన ఇచ్చిన వివరణ ఏంటంటే మైనారిటీలకేమో ఫండమెంటల్ రైట్, ప్రాథమిక హక్కు అది. హిందువులు ఎవరైనా కాలేజీ ఒక స్కూలు పెట్టుకొని నడుపుతున్నారు అంటే అది ఒకటి సివిల్ రైట్. సివిల్ రైట్ కింద పెట్టుకొని నడుపుతున్నారు కాబట్టి ప్రభుత్వం విధించినటువంటి నిబంధనల ప్రకారం నడవాలి అవి. వేరాజ్ ఫండమెంటల్ రైట్ కింద ఈ ఆర్టికల్ థర్టీ కింద నడిపేటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో మైనారిటీలు, వాటిల్లో వాళ్ళు నిరభ్యంతరంగా మతపరమైనటువంటి బోధన చేయవచ్చు. ఇది తేడా కాదా బిట్వీన్ రిలీజియన్స్? దీనికి తోడు మైనారిటీలు వాళ్ళు ఒక విద్యా సంస్థని నెలకొల్పుకొని నడుపుకోవడానికి ఇబ్బందులు ఎదురైతే అటువంటి ఇబ్బందులు లేకుండా చేయడానికి కోసం కూడా కేంద్రంలో ఒక చట్టం ఉందట. National Commissioner for Minority Educational Institutions అని స్టాట్యుటరీ బాడీని ఏర్పాటు చేశారు రెండు వేల నాలుగులో. అంటే వాళ్ళకి ఫండమెంటల్ రైట్ ఉండటమే కాదు, ఆ రైట్ని ఎక్సర్సైజ్ చేయడంలో ఏదైనా ఇబ్బందులు వస్తే ప్రొటెక్ట్ చేయడానికి, రక్షించడానికి కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేశారు. సో దీనివల్ల ఏమవుతోంది అంటే నాగేశ్వరరావు గారు చెప్పేదాని ప్రకారం ఇవాళ మిగతా మతాల వాళ్ళంతా, ఉదాహరణకు సిక్కులు, జైన్లు, బుద్ధిస్టులు వీళ్ళంతా కూడా హిందూ మతం అంబ్రెల్లా కిందకు వస్తారు అని చెప్పి నిర్వచనం ఉంది. కానీ ఈ రకమైనటువంటి అవకాశం అంటే ఆర్టికల్ థర్టీ ఇచ్చేటువంటి అవకాశం వాళ్ళ సొంత స్కూల్స్ కాలేజీలు పెట్టుకోవడానికి, వాళ్ళకి కావాల్సింది టీచ్ చేసుకోవడానికి, టీచ్ చేసుకున్నా కూడా ప్రభుత్వం నుంచి సాయం పొందటానికి ఉన్నటువంటి రైట్స్ వేరే వాళ్ళకున్నాయి మనకు లేవు అని చెప్పి సిక్కులు, జైన్లు, బుద్ధిస్టులు కూడా ఈ మధ్యకాలంలో మమ్మల్ని వేరే మతం కింద గుర్తించండి అని డిమాండ్ చేస్తున్నారు. వాళ్లే కాదు, ఈవెన్ హిందూ మతంలో ఉన్నటువంటి వివిధ శాఖల వాళ్ళు కూడా మేము హిందూ మతం కాదు, మమ్మల్ని ఒక ప్రత్యేక మతంగా గుర్తించండి అంటున్నారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే కర్ణాటకలో లింగాయతులు. లింగాయతులు అంటే శైవులు. వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు, మాది హిందూ మతం కాదు, మాది వేరే మతం కింద మమ్మల్ని గుర్తించండి. లింగాయతులు అనేది ఒక మతం. ఎప్పుడైతే లింగాయతులు ఒక మతం కింద గుర్తిస్తారో అప్పుడు వాళ్ళు మైనారిటీలు అవుతారు కాబట్టి వాళ్ళకి ఈ ప్రత్యేక హక్కులన్నీ వస్తాయి రాజ్యాంగం ప్రకారం. సో రాజ్యాంగమే హిందువుల్ని బలహీనం చేస్తోంది, హిందూ మతంలో విధ్వంసాన్ని క్రియేట్ చేస్తోంది అని అంటున్నారు నాగేశ్వరరావు గారు. రామకృష్ణ మిషన్ వాళ్ళు కూడా ఒక కేసు వేశారట కోర్టులో, మాది అసలు వేరే మతం, హిందూ మతం కాదు అని. రామకృష్ణ మిషన్ మతం వేరు, దాని కింద మాకు కూడా మైనారిటీ హోదా ఇవ్వండి అని ఒక కోర్టు ఇచ్చిందట. అయితే అదృష్టవశాత్తు తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు ఎవరో మరి దాన్ని విత్డ్రా చేశారు, కాదు కాదు ఇది కరెక్ట్ కాదు అని. సో ఈ రకమైన పరిణామాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే రాజ్యాంగంలో ఉన్న లోపభూయిష్టమైన ఆర్టికల్స్ మూలంగా, ఈ అసమానత్వం మూలంగా. ఈ అసమానత్వం వల్ల ఎక్కువగా నష్టపోతోంది హిందూ మతమే. సో రాజ్యాంగం ఈ విధంగా వివక్ష చూపిస్తోంది. అందువల్ల రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ వరకు వీటిని సవరించాలి అని నాగేశ్వరరావు గారు చివరికి డిమాండ్ చేశారు. నాగేశ్వరరావు గారు చేపట్టిన ఈ అంశం హిందువులకు సమాన హక్కులు ఉండాలి అనేది on the face of it, prima facie మనకు వెంటనే ఏమనిపిస్తుంది అంటే ఇదేదో మతతత్వ వాదన, అనవసరమైనటువంటి ఒక వాదన, ఒక టాపిక్ అనేటువంటి భావం కలుగుతుంది. కానీ ఆయన చెప్పినటువంటి ఈ పాయింట్స్ అన్ని విన్న తర్వాత ఈ పాయింట్స్లో కొంత వ్యాలిడిటీ ఉన్నది, ఆయన చెప్పే వాటిల్లో కొన్ని వాస్తవాలు ఉన్నాయి అనే విషయం అర్థమవుతుంది.
మనకు కావాల్సింది ఏంటంటే సమాన హక్కులు మాత్రమే. మనం ప్రస్తుతం మెజారిటీలు ఉన్నా కానీ మనకు ప్రత్యేక హక్కులు అవసరం లేదు. ఎందుకంటే హిందువులు బై నేచర్ లౌకికవాదులు, అందరినీ సమానంగా చూస్తారు. ముస్లింలు క్రైస్తవులకి కుర్చీ వేసి కూర్చోబెట్టారు, హిందువులని నేల మీద కూర్చోబెట్టారు. మనం అడుగుతుంది ఏంటంటే కేవలం అయ్యా మాకు కూడా ఒక కుర్చీ వేయండి, మేము కూడా కుర్చీలో కూర్చుంటాము, అంతేగాని ముస్లింలు క్రైస్తవుల్ని కిందికి దించండి అని మేము అడగట్లేదు. దానికి కావాల్సింది ఏంటి? కేంద్ర ప్రభుత్వము రాజ్యాంగంలోని ఆర్టికల్స్ ఇరవై ఐదు నుంచి ముప్పైకి వాటిని సవరించాలి.
వీటిని పూర్తిగా మనం అంగీకరించకపోవచ్చు, వీటి లోతులోకి వెళ్ళి ఇంకా చర్చించాల్సిన అవసరం ఉంది. కానీ నాగేశ్వరరావు గారు లేవనెత్తిన ఈ అంశాలు చర్చనీయ అంశాలే అని అనిపించి నేను ఈ వీడియో చేశాను. ఇప్పుడు